ఉన్న తర్వాత సరి అయిన విధానంలో వాళ్ళు బండి నడుపుతున్నారు అని మనకు నమ్మకం కలిగిన తర్వాతనే పిల్లలకు బండి ఇచ్చి బయటికి పంపించండి. వాళ్ళ ప్రాణానికి మిగతా వాళ్ళ ప్రాణానికి కూడా అప్పుడు గ్యారంటీ ఉంటుంది. ప్లీజ్ ఈ ఒక్కటి మీరు పాటించండి. లేకపోతే చట్టంలో కఠినమైన శిక్షలు ఉన్నాయి. ఇప్పుడు మన బైక్ ఇచ్చిన వాళ్ళ తండ్రి కానీ తల్లి కానీ జైలుకి వెళ్ళే ప్రమాదం ఉంటుంది. ఇరవై ఐదు వేల జరిమానా కూడా ఉంటుంది. ఫ్యూచర్లో ఆ పిల్లలకి ఇరవై సంవత్సరాలు వచ్చే వరకు కూడా వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ రాదు, అది కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎందుకు ఎందుకని శిక్షలు పడే వరకు, మనం జైలుకి వెళ్ళే వరకు, కోర్టుకు వెళ్ళే వరకు చూసుకోవాలి. వాళ్ళ ప్రాణానికి ప్రమాదం అని తెలిసి కూడా దీన్ని ఎందుకు ఎంకరేజ్ చేయాలి? కాబట్టి దయచేసి మైనర్ పిల్లలకి చేతికి టూ వీలర్స్ కానీ కార్లు కానీ ఇవ్వకండి. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళకి ఏమన్నా అయితే అందరికంటే ఎక్కువ మనమే బాధపడతాం కాబట్టి తర్వాత అటువంటి పెయిన్ వద్దు ప్లీజ్. అందుకే పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. మైనర్ పిల్లల చేతికి ఎటువంటి వెహికల్స్ కూడా ఇవ్వకండి.